నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి దగ్గరలో దివాళీ పండుగ రాబోతుంది.
యా,
సో ఆ సందర్భంగా ఏంటంటే, సో amavasya కదా, అందుకని ఏదైనా రాసులకి చెడు ప్రభావం ఉందే అవకాశం ఉందంటారా?
అవును. యా, మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా ఏంటంటే ప్రతి అమావాస్యకి, దీపావళి amavasya అని కాదు, ఎవ్రీ amavasya మనం ఏ భావంలో అంటే మనకు మేషం నుంచి మీనం వరకు ఆ amavasya ఏ భావంలో పడుతుందో ఆ భావ సంబంధంగా కొన్ని విషయాలు జాగ్రత్త పడాలి.
ఓకే.
మనకి ఎలా అయితే చూడండి, ఇప్పుడు గ్రహణం వచ్చినప్పుడు కొన్ని రాసులకు మంచిది, కొన్ని రాసులు జాగ్రత్త పడాలంటాం. అలాగే ప్రతి రాశికి కూడా amavasya ప్రభావం ఒక 15 రోజులు ఉంటుంది.
ఓకే.
15 రోజులు కాబట్టి కనీసం 10 రోజులైనా ఉంటుంది. ఏది అమావాస్యకి ముందు ఒక 4 రోజులు, 4-5 రోజులు, తర్వాత ఒక 4-5 రోజులు తీసుకుందాం. వారం వారం తీసుకున్నా తప్పేం లేదు. ఏమిటి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఒక్కొక్క రాశి నుంచి చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషం వారు వివాహ సంబంధించిన విషయాలు, అప్పులు ఇవ్వడం, తీసుకోవడం.
ఓకే.
ఎందుకంటే సప్తమంలో పడుతుంది amavasya. అంటే చంద్రుడు ఎండింగ్ డిగ్రీస్లో కన్యారాశిలో ఉండగా, తులారాశిలో రవి ఉండగా జరుగుతున్న amavasya మేషం వారికి 6-7 అవుతాయి. అందుకని పార్ట్నర్షిప్స్లో ఎవరికైనా అప్పులు ఇవ్వడం కానీ, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే అంశంలో కానీ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మేషం వారికి సప్తమంలో నీచబడ్డ రవి కూడా ఉన్నాడుగా, అందుకని.
ఓకే. ఓకే.
అండ్ అలాగే అంటే ఇది ఎప్పుడు మనకి amavasya దీపావళికి ఒక 5-6 రోజుల ముందు, 5-6 రోజుల తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మిగతా రోజులు కాదు.
ఆహా! ఓకే గురుగారు.
అలాగే వృషభం వారికి చాలా మంచిది, ఎందుకంటే 6th హౌస్లో amavasya. కాకపోతే కొంచెం షేర్ మార్కెట్ ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి నిర్ణయం తీసుకునేటప్పుడు.
ఓకే. ఆహా!
అలాగే మిథునం వారు కూడా ఈ share market, friends, love affair related విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఆహా!
ఇక కర్కాటకం వారు మీడియేటింగ్ ఏదైనా ప్రాపర్టీ
అంటే ఎప్పటిదాకా ఆ ప్రభావం ఉంటుంది గురుగారు?
అమావాస్యకు ముందు ఒక 4-5 రోజులు, 5 రోజులు అనుకోండి, వారం వారం వేసుకోండి పోనీ.
ఓకే.
ఎందుకంటే క్షీణచంద్రుడు ఇటు 5 రోజులు అటు 5 రోజులు ఉంటాడు, 4-5 రోజులు ఉంటాడు.
ఆహా!
అందుకని నేనేమంటున్నానంటే ఇప్పుడు మనకు అమావాస్య దీపావళి ఉంది, దీపావళికి ముందు ఒక 5 రోజులు, తర్వాత ఒక 5 రోజులు తీసుకోండి, సరిపోతుంది.
ఓకే.
అంతే, దీని ప్రభావం ఇంత, ఇంతకుమించి ఉండదు.
అంతే.
ఎందుకంటే amavasya ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో దాని ప్రభావం కూడా తగ్గిపోతుంది.
అవును గురుగారు.
ఇక కర్కాటకం వారు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము, మీడియేటింగ్ చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
సింహం వారు కూడా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు కూడా ఫైనాన్షియల్ అండ్ వాళ్ళు కొంచెం అంటే వాళ్ళకి హెల్త్ విషయంలో కూడా కొంచెం, కన్యవారు తులవారు కూడా కొంచెం హెల్త్ విషయంలో, కాకపోతే తులవారు ఏంటంటే ఇక్కడ కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో చూసుకోవాలి.
ఆహా! ఓకే.
అయితే సింహం వారికి 3లో amavasya పడుతున్నందుకు, 2, 3లో పడుతున్నందుకు మూడవ స్థానం amavasya మంచిది చెప్పాలంటే.
ఆహా!
అంటే కొన్ని కొన్ని విషయాలు ఏవైతే వాళ్ళు పరాక్రమంగా ధైర్యంగా చేస్తారో, ఆ యొక్క విషయాలు చాలా బాగుంటాయి చెప్పాలంటే.
ఓకే, అంటే కొత్త డెసిషన్స్ తీసుకోవచ్చు అంటారు.
సింహం వారికి అంటే ఇక్కడ వృషభానికి బాగుంది, సింహానికి బాగుంది ఈ అమావాస్య వల్ల.
అవును.
వేరే వాళ్ళకి ఏ విషయంలో బాగలేదు చెప్తున్నాను నేను మీకు, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అండ్ వృశ్చికం వారికి కూడా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, విదేశాలకు వెళ్ళే విషయంలో, ఎవరితోనైనా ఏదైనా ఒక ఖర్చు పెట్టే విషయంలో తొందరపడి పెట్టకూడదు.
ఓకే. ఓ.
ధనస్సు వారికి మళ్ళీ బాగుంటుంది, ఎందుకంటే దశమంలోని లాభంలోనే అమావాస్య, అంటే యాక్చువల్గా లాభంలోనే పడుతుంది, బట్ దశమంలో ఉండే చంద్రుడితో వస్తుంది కాబట్టి దాని ప్రభావం అంటే దీనివల్ల ఏమిటంటే వ్యాపార అభివృద్ధి, కెరియర్ పరంగా కొంచెం ఒక మంచి ఇది గ్రోత్ చూడడం జరుగుతుంది.
ఓకే. ఓకే. గ్రోత్ అనేది ఉంటుంది. ఓకే.
ఇక అదేవిధంగా మీకు మకరం కనుక తీసుకుంటే ఇక్కడ కూడా కెరియర్ పరంగా బాగుంటుందని చెప్పొచ్చు.
ఆహా! ఓకే.
అండ్ కాకపోతే కొంచెం పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ కుంభం వారికి కనుక తీసుకుంటే ఇక్కడ కొంచెం భాగ్యంలో అమావాస్య అండ్ అష్టమంలో కూడా ఉంటుంది కాబట్టి కొంచెం రీసెర్చెస్ చేసేవారు, ల్యాబ్స్లో ఏదైనా వర్క్ చేసేవారు కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఆహా! ఓకే.
మీనం వారికి అష్టమంలో అమావాస్య పెద్ద ఇబ్బంది ఏం కాదు, కాకపోతే కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదు.
ఓకే.
ఇవి ప్రధానంగా తీసుకోవాలి చూసుకున్నట్లయితే. అయితే చెప్తాను ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ యొక్క గ్రహణాల సమయంలో ఎలా అయితే మనం ఫలానా మంత్రం చేసుకుంటామో చంద్రగ్రహణం, సూర్యగ్రహణానికి, అమావాస్య సమయంలో కూడా ఈసారి మనకి అమ్మవారి పూజ చేస్తాం మనం దీపావళికి.
ఏమన్నా పరిహారాలు ఉంటాయా గురుగారు? అవును. అవును.
అమ్మవారి నామాన్ని స్మరించడము, అలాగే పర్టికులర్గా ఇక్కడ పాలతో మనకేంటంటే దీపావళి రోజు మూడు విషయాలు ప్రధానంగా చేయాలి.
ఓకే.
ఒకటి, పితృదేవత ఆరాధన కూడా చేయాలి ఆ రోజు మధ్యాహ్నం పూట.
ఆహా!
సాయంత్రం పూట విష్ణు సహస్రనామాలు చేసి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం కనుక చేసుకుంటే వాళ్ళకి పితృదేవత అనుగ్రహం వల్ల నెగటివ్ ఎనర్జీస్ పట్టకుండా, ఇక్కడ ఏంటంటే అమావాస్యకి నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అందుకే ఆ రోజు మనం పితృదేవతలకు ఇస్తాం.
ఓకే. ఓకే. ఆహా!
ఎందుకంటే పితృదేవతలకి ఆ ఎనర్జీ ఉంటుంది, మన దగ్గర నెగటివ్ ఎనర్జీ రాకుండా చూసుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది.
ఓకే. ఉంటుంది.
అందుకని వాళ్ళ అనుగ్రహము, లక్ష్మీ అనుగ్రహం కలిగి ఏదైతే మనం నెగటివ్ ఉన్నాయనుకున్నామో ఆ 10 రోజులు జాగ్రత్తగా ఉన్నట్లయితే సరిపోతుంది.
ఓకే గురుగారు. జనరల్‌గా కానీ ఆ రోజున సాయంత్రం లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేస్తాం కదా!
పూజ చేస్తారు చేస్తారు చేస్తారు.
ఓకే. అయినా కూడా ఓకే, పితృదేవతలకు కూడా చేస్తే ఎలాంటి దోషం లేకుండా.
అంటే ఏం లేదు, అమ్మవారి శక్తితో మనం కలిసి ఉన్నప్పుడు మిగతా శక్తుల యొక్క ప్రభావం మన మీద పడదు అనేటువంటి భావనతో.
ఆహా! ఓకే గురుగారు, తప్పకుండా. సో విన్నారు కదా, ఏ రాశుల మీద అమావాస్య ప్రభావం ఎలా ఉంటుందో ఎంతో చక్కగా తెలియజేశారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నా కూడా గురుగారిని సంప్రదించాలి అంటే కింద నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.